నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ ఆశ్రయదుర్గమైన మా ప్రభువానికే స్తోత్రాలు. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడవు ప్రభువా. ఇదిగో నా తండ్రి, మీ కృపను బట్టి, మీ దయను బట్టి ప్రభువా, నా తండ్రి మీరు కనికరించినటువంటి విధానాన్ని బట్టి, మీ కనికరాన్ని మా మీద ఉంచి ఈ దినము చూడటానికి మీరు ఇచ్చినటువంటి ఇటు కృప కొరకు, ఇటు జీవం కొరకు ఏమిచ్చి మేము మీకు రుణం తీర్చుకోలేము యేసయ్యా. రక్షణ పాత్రను చేతపట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ప్రభువా. అయితే నా తండ్రి, ఇదిగో ప్రభువా, మీ యొక్క ఆత్మాభిషేకంతో నింపండి ప్రభువా. మీ పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకంతో, కొలత లేని అభిషేకంతో నింపి ప్రభువా మమ్మల్ని నడిపించండి. మీరు రండి ప్రభువా. మీ వాక్యాన్ని, మీ లేఖనాన్ని మేము ధ్యానిస్తూ ఉంటుండగా ప్రభువా నా తండ్రి మీకే స్తోత్రాలు. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేయండి. In the mighty power of Jesus, in the mighty name of Jesus. లిబ్రరిషలో దిరిష మదరిష హల్లెలూయా. హొరియారా శికందర హోష్యారా రికందర హొరిమోమర షందర లబ షందర రియాందల రబ షందర రౌషల రాశీకరమైతందర ప్రౌసి జీసస్ కల్వరి. వింటున్న నాకు మాకును నా తండ్రి స్థిరమైనటువంటి మనస్సుతో విని, నా తండ్రి అస్థిరమైనటువంటి మనస్సుతో కాక ఏకాగ్రతతో ప్రభు నీ వాక్యం మీద దృష్టి నిలిపి మీరు మా వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయం ఇచ్చినందుకై స్తోత్రాలు. మీరు త్వరగా పెళ్లి కుమారుడుగా రానైనా రానైనా యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మరొకసారి మనం ప్రభు ఆయన రక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే ఆ దేవుడు మనల్ని ప్రేమించి తన జీవాన్ని ఇచ్చి, తన కృపను, తన క్షేమాన్ని ఇచ్చి, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆశీర్వాదాన్ని ఇచ్చి, ఈ రీతిగా సమయాన్ని ఇచ్చి తన సన్నిధికి రావటానికి, లేఖనాన్ని మనం ధ్యానించటానికి మనకి ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మరి దేవునికి ఎంతైనా మనం కృతజ్ఞతలు కృతజ్ఞులైన అయి ఉన్నాం. మన జీవితాంతం ఎప్పుడు మనం ఆయన్ని స్తుతించినప్పటికీ కూడా ఆ రుణాన్ని మనం తీర్చుకోలేము. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని యొక్క రుణాన్ని తీర్చుకోలేనటువంటి వారముగా ఉంటున్నాం కనుక మన రక్షణ పాత్రను చేతపట్టుకుని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారముగా ఉంటున్నాం.
అయితే నా ప్రియమైన వాళ్ళరా, మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో చూ చూస్తాం కదా, ఏమి తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరింతుమా, ఎలా సుఖింతుమా, మరి ఏం సంపాదింతుమా అనే ఆలోచనలతోనే మనం ఉంటూ ఉంటాము. అయితే రేపేం జరుగుతుందో, రేపు ఎలా తినాలి, రేపటిని గురించిన చింత, భవిష్యత్తుని గురించిన చింత, సమస్త చింతలు మన దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు దేవుని దేవుని వాక్యం అంటుంది, వీటన్నిటిని గురించి ఎందుకు మీరు ఆలోచన చేస్తున్నారు, వీటన్నిటిని గురించి ఎందుకు చింతపడుతున్నారు? మీ ఆహారం కంటే మీ ప్రాణము, మరి దేహం కంటే మీ వస్త్రము గొప్పవి కావా అంటున్నాడు. ఆహారం కంటే మన ప్రాణం ముఖ్యమైనటువంటిది, మరి వస్త్రం కంటే దేహం ముఖ్యమైనటువంటిది నా ప్రియమైన వాళ్ళ. అందుకనే ప్రాణాత్మ శరీరాలతో దేవుణ్ణి మహిమపరచబడినటువంటి మహిమపరిచేటువంటి వరంగా ఉండాలి. మన ప్రాణాత్మ శరీరాల్ని దేవునికి సమర్పించుకోవాలి. అవును నా ప్రియమైన వాళ్ళరా, మన ప్రాణాత్మ శరీరాలను దేవునికి సమర్పించుకున్నట్లయితే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికే వరంగా ఉంటాం. అయితే అక్కడ అంటున్నాడు, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి అంటున్నాడు. ఎప్పుడు వెతుకుతాము అంటే రేపటిని గురించి చింత తీసి పక్కన పెట్టి వీటన్నిటిని కూడా మనం పట్టించుకోకుండా, మరి తెలుసు కదా దేవునికి, ఈ సృష్టిని సృష్టించక మునిపే మనల్ని సృష్టించాడు కనుక మనకి ఏమి కావాలో మరి ఆయన ఎరిగి ఉన్నాడు. మరి మనం ఇక్కడ పుట్టక మునిపే మనం ఏంటో ఆయనకి తెలుసు, మన మీద ఉన్నటువంటి ప్రణాళిక ఏంటో, ఆయన యొక్క చిత్తం ఏంటో ఆయనకి తెలిసింది. The mighty power of Jesus, in the mighty name of Jesus. మరి వర్షిక్లో రిషందర రికందర కొరియా రాషికందర కొరిమమర షందర హల్లెలూయా. ఆ రీతిగా ఆయన మరి మన పట్ల ఒక ప్రణాళిక, ఒక ప్లాన్, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు నా ప్రియమైన వాళ్ళరా. అందుకనే మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకమంటున్నాడు. ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే మనకేం దొరుకుతుంది? ఆ సంపాదించుకుంటే సుఖం దొరుకుతుంది, తిని పడుకోవచ్చు, లేకపోతే మరి అన్నీ కూడా అనుభవించవచ్చు, మరి సమయాన్ని వ్యర్థం చేసుకోవచ్చు. ఏదైనా సమయాన్ని ఆయన కొరకు వెచ్చించగలిగినటువంటి ఆ వెచ్చించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంటున్నాం ఈ దినాల్లో. దేవుని రాకడ బహు సమీపంగా ఉంది కదా. ఎక్కడెక్కడ చూసినా కూడా మనం అన్నీ చూస్తూ ఉన్నాం. చూస్తూ ఉన్నప్పటికీ మనలో అసలు భయమే లేదు, భయమే లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మనం భయం లేకుండానే భక్తిని చేస్తున్నాం. భయంతో కూడిన భక్తిని చేయట్లా, భక్తిలో ఉన్న శక్తిని ఆశ్రయించట్లా. రీమామ రషందర హల్లెలూయా. అయితే దేవుడు అంటున్నాడు, మీరు కానీ నా నీతిని నా రాజ్యాన్ని వెతికినట్లయితే మీకు ఏ కలుగుతాయి. ఏంటి కలుగుతాయి? ఆయన ఏమంటున్నాడు అంటే ఇవన్నీ కూడా మనకు దొరుకుతాయి అంటున్నాడు ఆయన రాజ్యాన్ని నీతిని వెతికితే. అయితే మనం చూస్తే మీక మీక రెండు పదమూడులో చూస్తే, ప్రాకారంలో పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారి గుమ్మములను పడగొట్టి వాటి ద్వారా దాటిపోవును. వారి రాజు వారి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడిగా ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రాకారంలో పడగొట్టేవాడు మనకు ముందుగా వెళ్తాడంట. మన ప్రాకారాలు ఏ ఉన్నాయో ఆ ప్రాకారాలన్నీ మనం పడగొట్టాలనుకుంటాం, మనం వాటి గురించి చింతిస్తాం, మనం వాటిని గురించి బాధపడుతూ ఉంటాం. కానీ మనం ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనకంటే ముందుగా వెళ్ళి మన ప్రాకారాలన్నింటినీ కూడా పడగొట్టే దేవుడిగా ఉన్నాడు. ఆ గుమ్మాలను కూడా పడగొట్టి వాటి ద్వారా దాటిపోయేటట్లు చేస్తాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఆ మన మనకు అడ్డు వచ్చేటువంటి ప్రతి దాన్ని కూడా, అడ్డు వచ్చేటువంటి ప్రతి ప్రాకారాన్ని కూడా, చిక్కులు పెట్టేటువంటి ప్రతి ప్రాకారాన్ని కూడా పడగొట్టి, వాటి గుమ్మాలను కూడా పడగొట్టి ఆ గుమ్మాల ద్వారా మనం బయటికి వెళ్ళటానికి మరి ఆయన ఒక మార్గాన్ని చూపిస్తా ఉన్నాడు. ఆయన మార్గాన్ని తెరిచాడు నా ప్రియమైన వాళ్ళరా. అయితే మనము ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి కదా. ఆయన మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు యేసు ప్రభు. మనల్ని వెతుక్కుంటూ వచ్చి మన కొరకు ఆ పరలోకంలో నుంచి ఈ భూలోకంలోకి వచ్చి నా ప్రియమైన వాళ్ళరా తన యొక్క ప్రాణాన్ని త్యాగం చేశాడు. తన యొక్క ప్రాణాన్ని విమోచన క్రయధనంగా సిలువ మీద సమర్పించాడు. In the mighty name of Jesus. మనల్ని ప్రేమించాడు కనుక ఆయన తన ప్రాణాన్ని మన కొరకు సమర్పించినప్పుడు మనం ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేటువంటి వారు. మనల్ని వెతుక్కుంటూ వచ్చాడు ఆయన, మనం ఆయనను వెతుక్కుంటూ వెళ్ళలేదు నా ప్రియమైన వాళ్ళరా. ఆ విలువైన రక్తంతో మన పాపాలను శుద్ధి చేశాడు, మనల్ని కడిగాడు, ఆ రక్తంతో మనల్ని కొన్నాడు. కొని ఆయన యొక్క స్వకీయ సంపాద్యంగా ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. అది ఎంత గొప్ప విషయం. ఆయన పొందిన దెబ్బల నుంచి, గాయాల నుంచి మనకు స్వస్థతను కలుగ చేస్తున్నటువంటి దేవుడిగా ఉంటున్నాడు. అయితే మరి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకాలి కదా. అంతేకాకుండా అక్కడ ఆ యొక్క ఆ గుమ్మాలను పడగొట్టి వాటి ద్వారా దాటి పోవటమే కాకుండా వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడిగా ఉండును. మన రాజు ఎవరు? రాజాది రాజు, ప్రభులకు ప్రభు, దేవాది దేవుడైనటువంటి ఆ యేసు ప్రభు మన కొరకు ఆ యొక్క దివి నుండి భూమికి దిగి వచ్చినటువంటి ఆయన వెళ్ళలేనటువంటి త్యాగాన్ని గుర్తించినట్లయితే మనం ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతాం. మనకు ముందుగా ఆయన నడుస్తాడంట. వారి రాజు వారికి ముందుగా వెళ్ళినాం, ఆయన మనకు నాయకుడిగా ఉంటాడంట. నా ప్రియమైన వాళ్ళరా, మన గృహానికి ఆయన అధ్యక్షుడిగా ఉండి అధికారం చేయాలి, అట్లాగే నాయకుడిగా ఉండి నడిపించాలి, యజమానిగా ఉండి ఏలాలి, మనల్ని అందరినీ కూడా ఆయనే ఏలాలి, ఆయనే నాయకుడిగా ఉండి మనల్ని నడిపించేటువంటి దేవుడిగా ఉంటాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అలాగే మరి యిర్మీయా గ్రంథంలో చూస్తే అక్కడ ఏమని రాయబడిందంటే, పడగొట్టక నేను కడతాను, పడగొట్టడు, మనల్ని పడగొట్టేటువంటి వాడుగా ఉండడు. కానీ మన పడిపోయిన జీవితాన్ని, చెడిపోయిన జీవితాన్ని, మన పా బాగులేనటువంటి మన బ్రతుకులను తిరిగి మళ్ళా కట్టేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఆయన వెతికామనుకోండి, ఆయన నీతిని రాజ్యాన్ని వెతికామనుకోండి నా ప్రియమైన వాళ్ళరా, ఆయన మనల్ని కడతాడు. ఎక్కడ పడిపోయావో, ఎక్కడ ఏ స్థితిలో పడిపోయావో మరలా నిన్ను కట్టి పైకి లేపేటువంటి దేవుడిగా ఉన్నాడు. అవును, ఎక్కడ పడిపోతున్నాము, ఏటి ద్వారా పడిపోతున్నాము అనేటువంటిది ఆయన చూచి మనల్ని ప్రేమించి ఆ పడిపోయిన స్థితిలో నుంచి లేపి మళ్ళా మన జీవితాన్ని బాగు చేసేవాడుగా, మన బ్రతుకులను కట్టేవాడుగా, మన భవిష్యత్తుని అంధకారంలో నుంచి విడి విడిపించి వెలుగులోకి నడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు నా ప్రియమైన వాళ్ళరా. అట్టి దేవుణ్ణి మనం వెతకవలసినటువంటి వరంగా ఉంటున్నాం. అనీతిని అరాజ్యాన్ని వెతకాలి. అలాగే చూస్తే మన ముందు యెరికో గోడ, అప్పుడు యెరికో యెరికో గోడలు ఎలా ఎలా పడిపోయాయి? ఆరు సార్లు యెరికో పట్టణంలో ఆ గోడల చుట్టూ తిరిగారు ఆ ఇశ్రాయేలీలు. ఏడోసారి వారి బోరలు ఊదారు, ఆ స్తుతించారు. అప్పుడు యెరికో గోడలు పడిపోయాయి నా ప్రియమైన వాళ్ళరా. అలాంటి యెరికో గోడలైనా ఎర్ర సముద్రాలైనా వాటన్నిటినీ కూడా పడగొట్టగలిగినటువంటి వాడు, వాటన్నిటినీ పడగొట్టి ప్రాకారాలను దాటించి ఆ గుమ్మాలన్నింటినీ కూడా తెరిచి వాటిలో నుంచి పంపించగలిగినటువంటి దేవుడు మన రాజు మన ముందుగా నడుస్తున్నాడు. ఆయన మనకు నాయకుడిగా ఉండే అటువంటి దేవునికి మనం ఎంత విలువిస్తున్నాం, ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నాం. In the mighty blood of Jesus. రికలర భాషాందర భాషాందర రియాందర భాషాందర రౌషల రాశికరామైటందర బ్రౌసి జీసస్ కల్వరి. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం దేవుని యొక్క సంకల్పం నెరవేరిస్తే ఆయన మన సంకల్పాన్ని నెరవేరుస్తాడు. ఈ భూమి మీద మనం జన్మించాం కదా, ఈ భూలోకంలో మనం జన్మించాం కదా నా ప్రియమైన వాళ్ళరా, ప్రతి ఒక్కరి మీద దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ప్రణాళిక ఉంటుంది. అయితే మనం ఆయన యొక్క మన మీద ఆయన సంకల్పం ఏమై ఉన్నదో అది మనకు మనం నెరవేరిస్తే, ఆ ఆయన సంకల్పాన్ని మనం నెరవేరిస్తే నా ప్రియమైన వాళ్ళరా, మన సంకల్పాన్ని ఆయన నెరవేర్చేటువంటి వాడుగా ఉంటాడు. అవును, అయితే ఆయన మన ముందు నడుస్తాడు. మన ముందు నడుస్తూ ఉంటే పర్వతాలే మైనంలాగా కరిగిపోతాయి. ఆయన మన ముందు నడిచేటువంటి దేవుడిగా ఉన్నాడు. నీ దేవుడైన యెహోవా నీ ముందు నడుచువాడు, నీ దేవుడైన యెహోవా అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది కదా. అయితే మన ముందు నడిస్తే పర్వతాలే, పర్వతాలు, కొండలు, గుట్టలు, లోయలు అన్నీ కూడా పడిపోతాయి. లోయల్లో నుంచి పైకి లేపుతాడు, కొండలో నుంచి మరి పైకి లేపుతాడు, అలాగే గుట్టలను కొండలను దాటిస్తాడు, అలాగే గుట్టలను దాటిస్తాడు. నా ప్రియమైన వల్లరా, ఆ పర్వతాలన్నీ కూడా మైనంలాగా కరిగిపోతాయి. అటువంటిది ఈ భారభరితమైనటువంటి ఈ జీవితాన్ని జీవిస్తున్నాం. ఈ దినాల్లో మనం ఎంత భారభరితమైన జీవితాన్ని జీవిస్తున్నామంటే మనం ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికితే మనకి అన్నీ మరి దొరుకుతాయని చెప్పి మన యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలిగింది. మన ఆత్మీయ నేత్రాలు తెరవబడలా. మరి బాహ్య నేత్రాలతోనే దీన్ని అంతటినీ చూసి ఆయన ఇచ్చిందంతా మనం ఇప్పుడు అనుభవించకపోతే ఎలా, ఎప్పుడు అనుభవిస్తాం అనుకుంటున్నాం. కానీ ఇచ్చినటువంటి దేవుణ్ణి మర్చిపోతున్నాం. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మన కోరికలని చెప్తున్నాం, కానీ ఆయన ఎందుకు వచ్చాడు, ఎవరి కోసం వచ్చాడు అనేటువంటిది మర్చిపోయి ఆయన వెతకలేకపోతున్నాం. ఆ నీతిని రాజ్యాన్ని వెతికితే మనకు కావాల్సినవన్నీ కూడా లభ్యమవుతాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా. పర్వతాలంట మైనలాగా కరిపోతా కరిగిపోతాయంట. ఈ పర్వతం నాకు అడ్డు, భర్తలు పర్వతాల్లాగా ఉంటారు, పిల్లలు పర్వతాల్లాగా ఉంటారు, అలాగే ఆర్థిక సమస్యలు పర్వతంలాగా ఉంటాయి, పెళ్లి కాని పిల్లలు ఉంటారు. ఆ వారు ఎలా ఉంటారు? మనకి పర్వతాలు లాంటి సమస్యలే కదా అవన్నీ కూడాను. అలాగే ఉద్యోగాలు లేనటువంటి వారు, అట్లాగే ఈ లోకంలో గృహాలు లేనటువంటి వారికి ఇవన్నీ సమస్యలు కానీ కనపడతాయి. ఇవన్నీ కూడా ఈ పర్వతాలన్నీ కూడా మైనంలాగా కరిగిపోతాయంట నా ప్రియమైన వాళ్ళరా. ఎప్పుడు మన హృదయంలో ఆయనకు చోటు ఇవ్వాలి, మన హృదయంలో దేవుడు ఉండాలి. మన హృదయంలో మనం ఆయనకి చోటించినట్లయితే ఆయన మనం చేయి పట్టుకుని నడిపించి విడిపిస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, ప్రతి బంధకాన్ని నుంచి విడిపిస్తాడు. మన హృదయంలో ఆయనకు చోటిస్తే ఆయన మనం చేయి పట్టుకుని నడిపిస్తాడు. అవును, మన తల్లి కన్నా తండ్రి కన్నా ఉత్తమమైనటువంటి దేవుడు. దేవుని యొక్క విలువ, దేవుని మనల్ని ఎందుకు పిలిచాడో ఈ వీటన్నిటి కోసం దిగులు పడమని, వీటన్నిటి కోసం చింతించమని మరి పిలవలా నా ప్రియమైన వాళ్ళరా. అయితే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికి అనేకులను ఆయన నీతిలో ఆయన రాజ్యాల్లో ఆయన రాజ్యాన్ని కట్టేటువంటి వారుగా, ఆయన రాజ్యం వ్యాప్తి కొరకు ఆయన నీతిలో చేర్చేటువంటి వారుగా ఉండాలని చెప్పి మనల్ని పిలిచాడు. ఈ లోకంలో మనల్ని ఎన్నుకున్నాడు, మనల్ని ఒక శ్రేష్టమైనటువంటి వారంగా చేశాడు. మనం ఉత్తమమైనటువంటి వారమని దేవుడు ఎన్నుకున్నాడు. ఎన్నుకుని తన ప్రణాళిక చొప్పున తన పిలుపు చొప్పున మనలను ఈ రీతిగా నిలబెడుతున్నాడు. ఆయన మన హృదయంలో పెట్టుకోవాలి నా ప్రియమైన వారా వాళ్ళరా. ఆయన మన హృదయంలో పెట్టుకోక మన హృదయం నిండా కూడా స్వార్థం, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవే నిండి ఉంటాయి. ఎదటి వారిని ప్రేమించలేం, ఎక్కడ ఎదురుకుండా ఉన్న మనుషులను ప్రేమించలేము, కానీ ఎక్కడో ఉన్న దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తా ఉన్నా ప్రియమైన వాళ్ళరా. అయితే ఆయన మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. అరే మరి మనల్ని మనం తగ్గించుకుని ఆయన సన్నిధికి వచ్చి మనం ప్రార్థన చేస్తున్నాం కదా. మనల్ని మనం తగ్గించుకుని ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు అంటే చూడండి, కేకలు వేస్తున్నాం, కేకలు వేస్తున్నాం, ప్రభువా అని కేకలు వేస్తున్నాం. మనకి ఆపద వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, మన పరిస్థితులు సరిగ్గా లేనప్పుడు, అలాగే మరణ మరణకరమైనటువంటి వ్యాధులు మనల్ని పట్టి పీడిస్తున్నప్పుడు ఏం చేస్తాం? దేవుని సన్నిధికి వచ్చి కేకలు వేస్తాం. గుడ్డి బర్తిమయి కేకలు వేశాడు. దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు అని చెప్పి కేక వేశాడు నా ప్రియమైన వాళ్ళరా.
అలాగే మా మనం వేసినటువంటి కేకను ఆయన విని మనల్ని దాటిపోయేటువంటి దేవుడిగా ఉండడు. బర్తిమయి కేక వేసినప్పుడు విన్నాడు కదా దేవుడు. మరి అలాగే మనం కేక వేస్తే మన కేకను వింటాడు, విని మరి దాటిపోయేటువంటి దేవుడిగా ఉండడు నా ప్రియమైనటువంటి వర్లరా. అయితే చూడండి, మనం ఎంత మాత్రము కూడా ఏడవద్దు అంటున్నాడు. మీరు ఎంత మాత్రం కూడా ఏడవద్దు, మీరు ఎంత మాత్రం కూడా కన్నీరు కార్చొద్దు, దేనిని గురించి కన్నీరు కార్చొద్దు, దేనిని గురించి ఏడవద్దు, దేనిని గురించి చింతవద్దు, దేని గురించి భయపడవద్దు. అవన్నీ కూడా అపవాది కలిగించేటువంటివి. మన శత్రువైనటువంటి అపవాది ఇటువంటి వీటన్నిటినీ కూడా మనకి పెడతా ఉంటాడు. వాడు గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదనాన్ని తిరుగులాడుతూ ఉన్నాడు. అయితే నా ప్రియమైన వాళ్ళరా, అపవాది కార్యాలన్నింటినీ కూడా మనం వివేచనతో గమనించుకోవాలి. ఎప్పుడైతే మనకు భయం, ఎప్పుడైతే మనం కన్నీరు, ఎప్పుడైతే మనకు నిరాశ, ఎప్పుడైతే మనకు నిస్పృహలు కలుగుతాయో అది తప్పనిసరిగా అది అపవాది పని. అందుకనే ఏమంటాడు అంటే, మన మీరు ఎంత మాత్రం ఏడవద్దు, కానీ మీ ధూళి దులుపుకుని లెగ లెగమని చెప్తాడు నా ప్రియమైన వాళ్ళరా. మన ముందు నడుస్తున్నటువంటి ఆయన దీర్ఘశాంతం, మరి మన ముందు నడుస్తున్నాడు. మనం ఏ పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన యొక్క దీర్ఘశాంతం తగ్గిపోలా, మనల్ని ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు. ఎందుకంటే మరి దినవెల్లా చేతులు చాపుతున్నాను, చాచిన చేతులు మీ కొరకే అంటుంది దేవుని యొక్క వాక్యం. దినవెల్లా చేతులు చాపుతున్నాడు దేవుడు. ఈ దినవెల్లా చేతులు చాపుతూ ఉంటే చాచిన చేతులు మీ కొరకే అన్నప్పుడు ఆయన యొక్క చేతుల్లోకి మనం వెళ్తున్నామా? మన జీవితాన్ని ఆయనకు అప్పచెప్పుకుంటున్నామా? ఆయన చేతులకు అప్పచెప్పినట్లయితే మన భారభరితమైన బ్రతుకుని మరి సునాయాసంగా మన చెయ్యి పట్టుకుని మన భారాలన్నింటినీ కూడా తీసివేయగలిగిన దేవుడు, తీర్చగలిగిన దేవుడు, నడిపించగలిగినటువంటి దేవుడు. లిబ్ర రిషలో దిరిష మదరిష హల్లెలూయా. దీర్ఘశాంతం ఇంకా ఆయన దగ్గర నుంచి దీర్ఘశాంతం తగ్గి తగ్గిపోలేదు, ఇంకా దీర్ఘశాంతంగానే ఉన్నాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మనం నేడు అనేటువంటి సమయం ఉండగానే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినట్లయితే మన బ్రతికే ఒక అద్భుతంగా మారుతుంది, మన బ్రతికే ఒక ఆశ్చర్యంగా మారుతుంది. మనం అనేక అద్భుతాలు చూడటం కాదు, మనమే ఒక అద్భుతంగా మారిపోతాం, మన కుటుంబమే ఒక అద్భుతంగా మారిపోతుంది నా ప్రియమైన వాళ్ళరా. మన కుటుంబంలో మన కుటుంబమే చూసే వారికి అన్యులకు ఆశ్చర్యకరంగా మార్చబడుతుంది. అందుకని ఏం చేయాలి? ఆయన వైపు చూడాలి. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మాటలు వినాలి. ఆయన మాటలు విన్నప్పుడు మనకి ఏం కలుగుతాయి? కృప కలుగుతుంది, క్షేమం కలుగుతుంది. ఆ కృప నిరంతరం మన మీద నిలిచి ఉండాలి. ఆయన కృప కలిగిన హస్తం క్రిందకు మనం రావాలి. ఆయన కృప జీవం కంటే ఉత్తమమైనటువంటిది. ఆయన కృప ఆయన కృపతో మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. ఆయన కృప వలన మనం రక్షించబడ్డాం. ఆయన కృప వలన పాపంలో నుంచి విడిపించబడ్డాం. ఆయన కృప వలన ఆయన యొక్క బిడ్డలుగా మార్చబడ్డాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయన మాట మనం వినాలి. ఏంటా మాట? మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకు అంటున్నాడు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతికితే ఇవన్నీ కూడా మీకు కలుగుతాయి. అవును కదా? ఆయన వెతికితే, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు మనకు సమస్తం కలుగుతాయి కదా. అందుకని చెప్పి వాటి గురించి నువ్వు చింతించమాక. రేపేం తినాలి, ఏం తాగాలి, ఎక్కడ ఉండాలి, ఏం చెయ్యాలని చింతించమాక. ఏ దినము కీడు, ఏ దినము సంగతులు ఆ దినానికే అని చెప్తుంది దేవుని యొక్క వాక్యము. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి నువ్వు దేని గురించి చింతిస్తున్నావో, దేని గురించి ఆలోచన చేస్తున్నావో, దేని గురించి దిగులు పడుతున్నావో, దేని గురించి బాధపడుతున్నావో, వాటన్నిటినీ కూడా వదిలే వదిలేసి ఆయన రాజ్యాన్ని నీతిని వెతకటం మొదలుపెట్టు. నీ కన్నిటిని తుడిచివాడు ఆయనే, నీ బాధల నుంచి తప్పించేవాడు ఆయనే. కనుక ఆయన మాట విను. ఆయన మాట వలన మనకి క్షేమం కలుగుతుంది. ఆయన మాట వలన నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ మాట మనను ఆరోగ్యకరంగా ఉంచుతుంది. ఆయన మాట మనను ఏం చేస్తుంది? మన కృపణ కలుగ చేస్తుంది. ఆయన మాట అటువంటి శక్తివంతమైన మాట. ఆ దేవుడే శక్తివంతమైనటువంటి దేవుడు, ఆత్మ స్వరూపిగా, సత్య స్వరూపిగా, అదృశ్య దేవుడిగా మన మధ్యకు వచ్చి మనల్ని చూచి ఆయన దుఃఖపడేటువంటి వాడిగా ఉండద్దు, కానీ సంతోషించేవాడిగా ఉండాలి. మన బిడ్డలు మన మాట వినకపోతే ఎంత దుఃఖపడతాం. మన బిడ్డలను చూచి మనం దుఃఖపడుతున్నాం మనం, కానీ మనల్ని కూడా ఆయన మాట వినకపోతే మనల్ని చూచి కూడా ఆయన అంతగా దుఃఖపడతాడు, కన్నీరు కారుస్తాడు. నా ప్రియమైన వాళ్ళరా, మనం చేసే భక్తి ఎలా ఉంది? ఆయన నీతిని రాజ్యాన్ని వెతికేటువంటి భక్తిగా ఉందా అని అనుకుంటున్నటువంటి నా నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన బ్రతుకులో గాలి తుఫాన్లు వస్తాయి, ఓడలు బద్దలైపోతాయి. అలాగే ఇంకే మరి తర్వాత సముద్రాలు ఎదురవుతూ ఉంటాయి. మన బ్రతుకులో సముద్ర తరంగాలు అనేకంగా చెలరేగిపోతూ ఉంటాయి, గాలి తుఫాన్లు ఉంటాయి. మన బ్రతుకులో మన బ్రతుకు అనేటువంటి ఓడ, మన జీవితం అనేటువంటి నావ బద్దలైపోతూ ఉంటుంది కొన్ని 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 సమయాల్లో. ఆ బద్దలైపోయినటువంటి ఆ యొక్క మరి మన జీవిత నావను సరిచేసేటువంటి వాడు ఆయనే. సముద్రం మన మీదకి రాకుండా నిమ్మళింప చేసేటువంటి వాడు ఆయనే. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి నా నా ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క మాటను వినాలి. లోకమేది కూడా మన మీదకి రాకుండా ఉండాలి అంటే, మనం వంకరగా ఉన్నటువంటి మార్గాలు సరిచేసుకోవాలి అంటే మరి ఆయన మనతో ఉండి లోకమేది కూడా మన మీదకి రాకుండా మరి చూడండి, లోకంలో ఉన్నవాడి కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అని చెప్తాం కదా. మనలో వాడు ఉన్నవాడు లోకంలోకి రావాలి, కానీ ఆ లోకము మనలోకి రాకూడదు. నా ప్రియమైన వాళ్ళరా, మన వంకరగా ఉన్నటువంటి మార్గాల్ని సరిచేసేటువంటి దేవుడు ఆయనే, అద్వితీయుడు, శక్తిమంతుడు, కృపాసత్య సంపూర్ణుడు. మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, శక్తి కలిగినటువంటి దేవుడు ఆయన ఆత్మతో మనల్ని నింపి నడిపించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఈ యొక్క దినాల్లో మనం ఈ యొక్క ఆపద ఆపత్కాలంలో ఉన్నాం కనుక ఈ ఆపత్కాలంలో నుంచి మనం తప్పించడానికి ఆయనకు మొరపెట్టాలి, ఆయనకు మొరపెట్టాలి. ఎలా మొరపెట్టాలంటే మూలుగులతో కూడిన మొరను పెట్టాలి. నీ మొర అక్కడ వినపడాలి, నువ్వు కేక వెయ్యాలి నా ప్రియమైనటువంటి వల్లరా. అయితే లోకం మన మీదకి రాకూడదు, రాకుండా ఉండాలి. ఆ తర్వాత వంకరగా ఉన్నటువంటి వాటిని సరిచేసేటువంటి వాడుగా మన ముందు నడుస్తాడు. కనుకనే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం మొదట వెతకాలి. మన దుస్తులను కాదు, అయ్యా మన ఆహారాన్ని కాదు, ఎలా సుఖిద్దామా అని సుఖాలను కాదు, ఎంతసేపు పడుకుందామా అని పడుకోవటం కాదు. అవును నా ప్రియమైన వాళ్ళరా, చురుకైనటువంటి వరంగా ఏది ఉన్నా ఏది లేకపోయినా ప్రభువా నీ నీతి అనే దక్షిణ హస్తాన్ని చాపి నన్ను ఆదుకుంటున్నావు, నీ నీతిని వెతుకుతాను అని చెప్పి ఆ రీతిగా మనం వెళ్ళవలసినటువంటి వరంగా ఉంటున్నాము. నా ప్రియమైన వాళ్ళరా, ఎల్లప్పుడూ ఆయనను స్తుతించాలి, ఆయన నామాన్ని స్తుతించాలి, ఆయనను మనం మహిమపరచాలి, ఆయనను ఘనపరచాలి. మనం దేన్ని ఘనపరుస్తున్నాం, దేన్ని మహిమపరుస్తున్నాం? మనం మనల్ని మనం ఘనపరుచుకుంటాం. లోకంలో మన ప్రజల మధ్యకు వెళ్ళినప్పుడు మనల్ని మనం ఎంతో ఉన్నతంగా మాట్లాడుకుంటాం, మనల్ని మనం ఘనపరుచుకునేటువంటి వరంగా ఉంటాం. అది కాదు, ఆయన మన ముందు నడిచి మన మీద ఉన్నటువంటి లేకపోతే మన ముందున్నటువంటి పర్వతాలన్నింటినీ కూడా మైనమలే కరిగించేటువంటి దేవుడిగా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. కనుక ఆయన నీతిని రాజ్యాన్ని వెతికితే మనకి ఇవన్నీ కూడా వస్తాయి. మన ముందున్న ప్రాకారాలు పడిపోతాయి, పడగొడతాడు. గుమ్మాలు గడియలను మరి తీస్తాడు, ఆ ఆ గుమ్మాల్లో నుంచి నడిచి వెళ్ళేటట్టు చేస్తాడు. ఆయన మనకు నాయకుడిగా ఉంటాడు, ఆయన మనకు రాజుగా ఉంటాడు. ఆ రాజుగా ఉండి మన ముందు నడుస్తాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అలాగే చూస్తే మనం ఇక్కడ జెకర్యా గ్రంథంలో మరి ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డుకున్నాను, నువ్వెంత మాత్రపు దానివి, నిన్ను చదును భూమిగా చేస్తాను. అవి ఆత్మ వల్లనే జరుగుతాయి, మన శక్తి వల్ల మన జ్ఞానం వల్ల కాదు. మనం అయితే ఆశ్రయిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు, గొప్ప విడుదలిచ్చే దేవుడు, నడిపించే దేవుడు. మనలను అంతం వరకు చెయ్యి పట్టుకుని నడిపిస్తాడు. సదాకాలం నేను మీతో కూడా ఉంటానన్నాడు. అల్ఫా ఒమేగా అయ్యున్న దేవుడు, ఆదియు అంతమును అయ్యున్న దేవుడు, మరణ పర్యంతం వరకు కూడా మనం మన శరీరాన్ని, మనం మన యొక్క ప్రాణాన్ని, మన యొక్క ఆత్మని ఆయనకి సమర్పించుకున్నప్పుడు మనను మరణ పర్యంతం వరకు కూడా ఆయన మన చెయ్యి విడవడు. నా ప్రియమైన వాళ్ళరా, మన ప్రాణాత్మ శరీరాన్ని నిష్కల్మషంగా, నిందరహితంగా, పరిశుద్ధత కలిగి, పవిత్రత కలిగి ఆయనకు అప్పచెప్పుకోవాలి. ఆయనకు అప్పచెప్పుకున్నప్పుడు మనల్ని విడిపించే దేవుడు, మనల్ని నడిపించేటువంటి దేవుడుగా ఉంటాడు. అట్టి దేవుడు ఎవరికి లేడు. రవ శిఖందర రిఖందర హొరి రాశికందర హొరి మమర చందర హల్లెలూయా రౌషల రాశికరమైతుంది రౌసి జీసస్ కల్వరి. గొప్ప దేవుడు అండి. ఎంత గొప్ప దేవుడు. పాట పాడతాం, మరి అలాగే ప్రార్థన చేస్తాం, కానీ మన పెదవులతో కాదు, మన హృదయం అంతటితో ప్రార్థన చేయాలి. మన హృదయం అంతటితో, మన అంతరంగం అంతా కదిలిపోవాలి. దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనకు పశ్చాత్తాపం కలగాలి. నేను నీ నీతిని నీ రాజ్యాన్ని వెతికితే నాకు ఇవన్నీ లభ్యమవుతాయి కదా ప్రభువా, నీ నీతిని నీ రాజ్యాన్ని వెతకలేని దిక్కుమాలిన స్థితిలో ఉన్నాను, చచ్చిపోయిన పుచ్చిపోయిన భక్తిని చేస్తున్నాను అని దేవుని సన్నిధిలో మనం ఒప్పుకోవలసినటువంటి వారుగా ఉంటున్నాం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఇలాగా మనం చూస్తూ వెళితే ఆయన మన ముందుగా నడిచి ఇంకా ఆయన చేస్తాడు. ఏంటంటే ఇతర తలుపులను పడగొడతాడు, ఇనుప గడియలను విడగొడతాడు. మనకు అడ్డుపడుతున్నటువంటి అడ్డుపడుతున్నటువంటి పర్వతాలన్నింటినీ కూడా పడగొట్టే దేవుడు. ఆయన నీతిని రాజ్యాన్ని వెతకనివ్వకుండా మనకి చాలా అడ్డులు ఆటంకాలు. ఆ అడ్డులు ఆటంకాలు ఏంటంటే, అయ్యో ఇప్పుడే ఏంట్లే వయసు అయిపోయి నాకు చేయొచ్చులే భక్తి, ఇప్పుడే ఈ చిన్న వయసులో ఎంత భక్తి అని అంటారు. అదే కాకుండా మరి మనలో ఆరోగ్యం ఉన్నంత వరకు కష్టపడి సంపాదించాలి సంపాదించాలి జీవనోపాధికి కావాల్సింది మనం సంపాదించుకోవాలి. మనకి ఎక్కువ ఉంటే దేవుణ్ణి మర్చిపోతామేమో, తక్కువ ఉంటే దేవుణ్ణి మనల్ని అవమానపరుస్తామేమో. మనకు సరిపోయినంత కావాలి నా ప్రియమైన వాళ్ళరా. అది విడిచిపెట్టేసి ఏం చేస్తున్నారు? దాని వెంటే పరిగెత్తే వరంగా ఉంటున్నాం, కానీ నీతిని రాజ్యాన్ని వెతకలేకపోతున్నాం. ఆయన మన ముందు నడిచాడు అనుకోండి, మనకి ఆయన నీతిని రాజ్యాన్ని మరి వెతకడానికి ఆటంకపరిచేటువంటి ఏమో ఏ పర్వతాల్లో వాటన్నిటిని పడగొట్టి ఇతర తలుపులను విరగొడతాడు, మన ఇతర తలుపులను పడగొడతాడు, ఇనప గడియలను విడగొడతాడు. అవును నా ప్రియమైన వాళ్ళరా, ఏ ఇతర తలుపులు మనల్ని ఆటంకపరుస్తున్నాయో, ఏ ఇనుప గడియలను మనల్ని ఆటంకపరుస్తున్నాయో వాటన్నిటినీ కూడా విడగొట్టి వాటన్నిటినీ కూడా పడగొట్టే దేవుడిగా ఉన్నాడు. కృపగలిగిన దేవుడు నిన్ను నన్ను ఇంకా ప్రేమిస్తూనే ఉన్నాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుదాం. మొదట వెతికితే మనకి ఇవన్నీ కూడా కలుగుతాయని దేవుడు చక్కగా తేటగా సూటిగా బాహాటంగా నీతో నాతో మాట్లాడినందుకు దేవుడికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేం, ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేం. మన జీవితాన్నంతా దారపోసినప్పటికీ కూడా మనం ఏమి చేయలేనటువంటి వరంగా మన భక్తి ఏంటి, మనం నామమాత్రపు భక్తిని చేస్తున్నాం. మనం ఎక్కడున్నాం, ఆయన ఎలా స్తుతిస్తున్నాం, ఆయన ఎలా మహింపరుస్తున్నాం, ఆయన రాకడ కొరకు మనం ఎలా సిద్ధపడుతున్నాం అనేటువంటిది ఆలోచిస్తే ఎక్కడ ఏమీ లేదు. నువ్వెంత డబ్బు సంపాదించావు, నువ్వు ఇల్లు కట్టావా, నువ్వు కారు కొన్నావా, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసావా, ఇయ్యే. నీ పిల్లలు బాగా చదివారా, మరి మంచి ఉద్యోగాలు చేస్తున్నారా, ఇయ్యే ఇయ్యే. కానీ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని దగ్గర మనం ఆయన నీతిని రాజ్యాన్ని వెతకటానికి ఏ ఏ ఆటంకాలుగా ఉన్నాయో వాటన్నిటిని పడగొట్టి ఆయన చేయి పట్టుకుని మనం నడిపించేటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే అన్నీ మనకి కలుగుతాయి. దేవుడి వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితం గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయదుర్గమైన మా ప్రభువా, నీకే స్తోత్రాలు. వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టద్దు ప్రభువా. వాక్యం చాలా బాగుంది, అలా బాగుంది, ఇలా బాగుంది కాదు ప్రభువా. మేము ఏం చేస్తున్నామో ఆ వాక్యంలో ఉన్నటువంటి ఆంతర్యాన్ని గ్రహించుకుని ప్రభువా, ఆ వాక్యానుసారమైన జీవితం నాకును మాకును మాకు ఇచ్చిన కుటుంబాలకి మా బిడ్డలకును అందరికీ దయచేయండి ప్రభువా. నీకే స్తోత్రాలు. మా కుటుంబాలందరూ దీవించండి, ఆశీర్వదించండి, మా ముందు నడవండి, మా చేయి పట్టుకుని మనం నడిచి మమ్మల్ని విడిపించండి. మా ప్రతి బంధకాన్ని, ప్రతి ప్రాకారాన్ని పడగొట్టండి ప్రభా. పడగొట్టేవాడుగా మా ముందు నడుస్తున్న దేవుడిగా ఉన్నావు యేసయ్య. మీరు కన్ను మీరు పడగొట్టి కట్టేటువంటి వారుగా ఉంటున్నారు. మేము ఎక్కడ పడిపోయామో, మేము పడగొట్టబడిన స్థితిలో నుంచి మీరు మమ్మల్ని కట్టండి యేసయ్య, కట్టండి యేసయ్య. మా భక్తి జీవితంలో మేము ఎక్కడ కోల్పోయామో, మా భక్తిని ఎక్కడ మరి ఎక్కడ వెనకబడిపోయామో, ప్రార్థనలో వెనకబడిపోయామా, మరి వాక్యాన్ని చదవటంలో వెనకబడిపోయామా, దేనిలో వెనకబడిపోయామో, నిన్ను వాక్యాన్ని చదివేటువంటి వారంగా, ప్రార్థన చేసేటువంటి వారంగా మాకు ఇచ్చి మమ్మల్ని నడిపించండి ప్రభా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఎట్టి పర్వతాలు అడ్డ అడ్డంగా వచ్చిన మా ముందు నువ్వు నడిస్తే పర్వతాలన్నీ మైనమల్లి కరిగిపోతాయి కనుక అంత గొప్ప దేవుడవు. నీ నీ యొక్క పాదాలు సుందరమైనటువంటి పాదాలు ప్రభా. అట్టి పాదాలు నా తండ్రి మాకు అడ్డంగా వచ్చినటువంటి ఆ పర్వతాలని మైనమల్లి కరిగించేటువంటి ఆ యొక్క పాదాలుగా ఉన్నాయి మా ముందు నడుస్తున్నాం. అవును నాయన, మీకు స్తోత్రాలు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke Satan power in the mighty power of Jesus. I bind every darkness in the mighty blood of Jesus.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.